హలో సురేఖ నేను సుమని మాట్లాడుతున్నాను చెప్పు చాలా గుడ్ న్యూస్ వింటే పొంగిపోతావు మీ బావగారికి ప్రభుత్వం పద్మశ్రీ ఇచ్చింది మాకు ఢిల్లీ నుంచి ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది శ్రీరంగం బ్రదర్స్ వచ్చిందా ఒక మా బావగారికి వచ్చిందా బాగుంది స్టేజ్ మీద అయితే ఇద్దరికి తలోదండా వేస్తారు గానీ పద్మశ్రీ కూడా ఇద్దరికి చెరో సగం పంచుతారు అనుకుంటున్నావా టీవీలో ఫ్లాష్ న్యూస్ వస్తుంది వీరికి పద్మశ్రీ వచ్చిందని అది చూడగానే ఇల్లంతా కోలాహలంగా ఉంటుందనుకున్నాను ఇంత నిశ్శబ్దంగా ఉందేంటి ఇంట్లో ఎవరు లేరా పావగారు అక్క లోపలన్నారు ఈ గారేమో ఎగ్జామినర్ గా తిరుపతి సర్దుకుని ఏ కాశీకు వెళ్ళకపోయావా చెప్పాను ఇప్పుడు చెప్తున్నాను ఇంట్లో బానిసలే ఆయనేమో అన్ని తనిచేసి వచ్చే సన్మానాలు విడుదల అన్నగారికి త్యాగం చేయడం నువ్వేమో ముష్టి పదివేలు కావాలంటే వాళ్ళని ఇదిగో ఇప్పటికైనా కళ్ళు తెచ్చుకొని వాళ్ళ అసలు రూపం ఏంటో తెలుసుకో ఈ రొంపు బయటపడి మీ ఆయన విలువేంటో నిరూపించుకో చాలా బాగుందండి ఇంకెవరికి రేపు మీ ఆయన పద్మశ్రీ బిరుదు తీసుకుంటున్నప్పుడు ఈ ఆభరణాలని ధరించి ఆ దృశ్యాన్ని తిరిగిద్దుగా నాకెందుకండి ఈ పై మెరుగులు మెరుగు లాంటి నా భర్త పక్కనుండగా ఇది చెల్లెలకు ఇస్తానండి ఢిల్లీ ప్రయాణానికని కొత్త పట్టు చీర కొన్నాం ధరకి ఈ చీర మీదకి ఈ చెట్టు చాలా బాగుంటుంది ఏమంటారు అలాగే సురేఖ సురేఖ రారా కూర్చో కూర్చో ఆహా ఏమిటివన్నీ రేపు నువ్వు ఢిల్లీలో రాష్ట్రపతి భవన్ కి వెళ్లేటప్పుడు కట్టుకోవడానికి కంచె పట్టు చీర దాని మీదకి డైమండ్ నెక్లెస్ చూడు ఎలాంటివి సెలెక్ట్ చేశాను నాకెందుకు అలంకారాలన్నీ మేమేమైనా ఢిల్లీ రాబోతున్నావా బిరుదులు అందుకోబోతున్నావా అదేంటమ్మా మనందరం కలిసి వెళ్తుంటే పద్మశ్రీ వచ్చింది ఆయనకి ఆయనతో వెళ్ళవలసింది నువ్వు మధ్యలో మేమెవరం ఉత్సవ విగ్రహాలగా అదేంటమ్మా అంతా వింత వింతగా మాట్లాడుతున్నా అన్ని వింత వింతలుగా జరుగుతుంటే నేను అండంలో తప్పే ఉంది ఇప్పుడు ఏం మాట్లాడినా నిష్ఠూరంగానే అనిపిస్తుంది ఒక్కసారి మీ ఆత్మ పరిశీలన చేసుకుని చూసుకోండి నా మరిది నా తమ్ముడు అని పైకి చెప్పుకోవడమే కానీ ఆయన దక్కవలసిన స్థానం దక్కరిస్తున్నారా ఆయనకి రావాల్సిన గౌరవానికి వచ్చేలా చూస్తున్నారా ఎందుకు ఆయన బతుక మనిషి కనుక ఇందులో తన వాటా కూడా ఉందని చెప్పుకోలేని మూగ మనిషి కనుక చాలు ఆ వెళ్ళేదో మీ ఇద్దరే వెళ్ళిరండి ఆ పొందే సత్కారం అయినా మీరు ఒక్కరే పొందిరండి మమ్మల్ని ఇలా కూపస్తు మండు కాళ్ళ బతుకనివ్వండి రామాయణంలో వాల్మీకి రాముడు సీత విడిపోయే ఘట్టాన్ని సృష్టించాడే గాని రాముడు లక్ష్మణుడు విడిపోయే ఘట్టం ఎందుకు సృష్టించలేదు ఈ బంధాన్ని తెచ్చుకునే శక్తిని భూస్వామి కొండ మీద శ్రీవారి దర్శనానికి ఏర్పాటు చేశాను మీరు కొంచెం రిఫ్రెష్ అయితే ఇంకోసారి చూద్దాం లేండి ఎప్పుడు అన్నయ్య వదులతో తిరుపతి రావడం స్వామివారి దర్శనం చేసుకోవడం ఆనవాయితీ మీరు మీ అన్నయ్య గారి గురించి ఆలోచిస్తున్నారు అదిగో వారి ఇంటర్వ్యూ టీవీలో వస్తుంది ప్రభుత్వం పద్మశ్రీ ఇచ్చినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ప్రభుత్వానికి నిజమైన ప్రతిభ గుర్తించే వయసు వచ్చిందనిపిస్తుంది సార్ మీ విషయానికి వస్తే జంట కవుల్లాగా మీరిద్దరూ కలిసి పనిచేస్తున్నప్పుడు మీ ఒక్కరికి అవార్డు రావడం మీద మీ స్పందన వాడికి టైం వచ్చినప్పుడు వాడికి ఇస్తారండి సార్ మీరే ఇప్పుడు ప్రభుత్వానికి సిఫార్సు చేసి ఇద్దరికి ఒకటేసారి వచ్చేలా చేయొచ్చుగా ఎవరు సిఫార్సు చేస్తే నాకు అవార్డు వచ్చిందంటారు సార్ ఐ డోంట్ మీన్ దట్ సార్ యాక్చువల్లీ మీ ప్రతిభ వల్లే మీకు అవార్డు వచ్చింది అనుకున్నాం కనీసం మీ మనసులోనైనా మీ తమ్ముడి అవార్డు కి అర్హుడు అనిపిస్తుందా వాడికి అర్హత ఉంటే ప్రభుత్వం ముందు వాడికే ఇచ్చేది కదండి దయచేసి ఒక ఇష్యూ కింద చేయకండి అరే తమ్ముడు అన్న ప్రేమ లేకుండా ఇంత కటుగా మాట్లాడుతున్నారు ఏమిటండి ఆ పెద్దాయన ఆయన కటుగా మాట్లాడమే కాదండి ఆయన చాలా మొరటగా కూడా ప్రవర్తిస్తున్నారు ఆ విషయం చెప్పడానికి వచ్చాను మొన్న సాంగ్ కంపోజ్ చేసిన వెళ్తే సాంగ్ పేపర్ మొహన పారేశారు సార్ ఒక మహాకవి రాసిన సాహిత్యాన్ని చాలా త్వరగా చేసి మాట్లాడారు సార్ ఈ బోర్డు సిచ్యువేషన్ కి మేమే అక్కర్లేదు సరిగమలు రాని వాళ్ళు కూడా పరికొస్తారంటూ తను నానా తిప్పు తిట్టి బయటికి గెంటేసినంత పని చేశాడు సార్ ఒకటి కాదు నిప్పు దగ్గర నానా భీమత్వం చేస్తున్నాను సార్ మీరు గమనించారో లేదు మా గురించే కాదు మీ గురించి కూడా మీ పరోక్షంలో చాలా అసహ్యంగా మాట్లాడుతున్నారు మీరు అర్జెంట్ గా రాకపోతే పూర్తిగా మునిగిపో సురేఖ నేను రంగాన్ని మాట్లాడుతున్నాను చెప్పండి అన్న ఈ ప్రొడ్యూసర్ తో గొడవ పడ్డా నిజమే ఆ ప్రొడ్యూసర్ నీ కొట్టినంత పని చేశారు ఎందుకో ఈ మధ్యన బావగారు ప్రతి చిన్న విషయానికి అగ్గి మీద గుడ్డీలలా అందరి మీద విరుచుకుపడుతున్నారు ఏమిటో అర్థం కావట్లేదు సరే నేను బయలుదేరి ఎందుకు పెన్నాన అందరి మీద అరుస్తున్నారు ఒంట్లో బాగుండలేదేమో పెన్నాన డాక్టరే కదా ఆయన దిబ్బేంటి ఎంతైనా ఆయన ప్రొడ్యూసర్ అండి కోట్లు పెట్టే నిర్మాత ఆయన పైన ఒంటికాల మీద లేచారేంటి కడివేడు పాలిచ్చే ఆవుని కూడా కొమ్ముతో కుమ్మితే గుంజ కట్టేస్తారు తెలుసా అది కాదండి రంగా లేకుండా మీ ఒక్కరి వల్ల కాకపోతే ఆ విషయం మర్యాదగా చెప్పి పంపించొచ్చుగా అంటే

నీ ప్రవర్తన చాలా వింతగా ఉందన్నాయ నీకేదో జరిగింది లేకపోతే మనల్ని లాభం లేదు నువ్వు బాగా మారిపోయావు లేకపోతే సీతమ్మ లాంటి వదిలి మీద చేసుకున్నావంటే నువ్వు నువ్వు కాదు నువ్వు నాన్నయే కాదు

అక్కడ మీ నగరి లైబ్రరీ తలుపులు ఎసుకునేగా పడుకునేది ఈ లోపల పొడి దొంగలు ఎవరనొస్తారా అది కదయ్య ఏ అర్థరాత్రి బాత్రూమ్ బాత్రూమ్ వెళ్తున్నప్పుడు ఏ దొంగ విదవో కత్తి కటారు చూపించి జిజి ఆ మాటలు ఇప్పుడు ఎదుకు నీ కది ఏ లైబ్రరీ ఎవరా మన ఇంట్లో ఆవిడే ప్రైమ్ మినిస్టర్ ఇది రంగా పుట్టినరోజున మ్యూజిక్ అకాడమీ వాళ్ళు మా ఇద్దరికి బహుకరించిన కంక ఇది ఇలానే ఉండదు వాడు నాతోనే నా పక్కనే ఉన్నాడు అనుకుంటాను ఎక్స్క్యూజ్ మీ ఆఫ్ ప్లీజ్ ఢిల్లీ టు హరిద్వార్ కనెక్టి రైన్ ఎప్పుడు ఐ విల్ చెప్ అని తెలియదు సార్ మిస్టర్ శ్రీనివాసాచారి మిస్సెస్ రుక్మిణి మిస్టర్ రంగాచారి మిస్టెస్ సురేఖ మిస్ స్వాతి మాస్టర్ సాయి వీళ్ళు ధర్వా స్టేషన్లో జాయిన్ అవుతారు సార్ ఓకే సార్ Thank వాళ్ళందరికీ కూడా టికెట్లు తీసుకున్నారు కదా వాళ్ళెవరూ లేకుండా ప్రయాణం మనసు రాలేదు నాకు తెలుసండి మీ అన్న తమ్ముల అనుకుంటాం నా తర్వాత ఒక చెల్లెలు పుట్టిపోయింది చాలా సంవత్సరాల తర్వాత రంగా పుట్టాడు కడసారి వాడవటంతో ఎంతో గారాబగ్గా చూసుకునేవాడు విజయనగరం ారాలు చేసుకుంటూ మాధవ్ కవళం నేర్చుకుంటూ మేము సంగీతం నేర్చుకునే రోజు లక్ష్మణ్లా నాకు ఎన్నో సౌర్యాలు చేసేవాడు ఒక్కో రోజు తను పస్తుంది మనం చేస్తుంటే తప్పని నాకు అనిపించడం లేదు ఆడదానిగా సురేఖ మనసార్థం చేసుకోగలదు చిన్న పిల్ల తన వర్తకు రావలసిన గుర్తింపు కీర్తి మనం కలిసి రావడం లేదనే తపన తప్ప ఆ పిల్లలో మరే దురాలోచన లేదు రంగా సమర్థుడండి మీ పేరు నిలబెడతాడు